ఎలా అనిపించింది?
చాలా బాగా చేసింది తను.
ఆ అమ్మాయి
శేఖర్ మాస్టర్ చేయించాడు, బాగా చేసింది డ్యాన్స్.
ఎలా అనిపించింది సాంగ్?
బాగుంది సాంగ్, చాలా బాగుంది సాంగ్.
ఇప్పుడు అందులో ఇన్స్పెక్టర్ క్యారెక్టర్ వేసింది ఎలా ఉంది?
అమ్మాయి అదే అమ్మాయి కదా, ఇన్స్పెక్టర్ క్యారెక్టర్ కూడా బాగానే చేసింది. అంటే యూనిఫామ్లో చూపించలేదు కానీ మామూలుగా బాగానే ఉంది.
బాగానే ఉందండి, బాగుందండి.
ఎలా వేసింది స్టెప్స్? ఆ అమ్మాయి ఇన్స్పెక్టర్ క్యారెక్టర్ ఎలా వేసింది?
అంత బాగుందండి సినిమా కూడా, ఎక్సలెంట్.
అమ్మ చూసా సినిమా ఎలా ఉంది? dabidi dibidi song.
Super ఉంది అంకుల్, బాగుంది, చాలా బాగుంది సినిమా అయితే హైలైట్. జై బాలయ్య.
dabidi dibidi song ఎలా ఉంది?
సూపర్ ఉంది అంకుల్,
ఆ అమ్మాయి క్యారెక్టర్ ఇన్స్పెక్టర్ క్యారెక్టర్ ఎలా వేసింది?
సూపర్ సూపర్ వేసింది అంకుల్. ఓసారి ఊర్వశి అవతార సూపర్ ఉంది అంకుల్. సినిమా మాత్రం చాలా బాగుంది. ఆ అమ్మాయి కూడా బాగా, సాంగ్ కూడా సూపర్ ఉంది, బాగా డ్యాన్స్ చేశాడు బాలయ్య.
అక్కడ ఓకే, జై బాలయ్య సినిమా బాగుంది.
మరి ఎలా ఉంది? ఎలా dabidi dibidi song ఎలా ఉంది?
dabidi dibidi దబిడి దిబిడిలానే ఉంది.
ఈ ఊర్వశి రౌతేలా డాన్స్ అది ఎలా ఉంది? బాలయ్య మీద డామినేషన్ చేసింది అమ్మాయి.
బాలయ్య జై బాలయ్య. బాలయ్య మీద డామినేషన్ లేదు. అఫ్ కోర్స్ జై బాలయ్య, బాలయ్య fan.
ఇప్పుడు Inspector character ఎలా వేసింది అమ్మాయి?
ఇన్స్పెక్టర్ క్యారెక్టర్ మూవీ మాత్రం చాలా బాగుంది.
ఎలా ఉంది?
చాలా బాగుందండి సినిమా అది. అండ్ బాలయ్య పర్ఫార్మెన్స్ అంటే ప్రీవియస్ సినిమాస్ తోటి పోలిస్తే ఇదైతే చాలా బాగుంది పర్ఫార్మెన్స్. అండ్ సాంగ్స్ పరంగా బాగానే ఉంది, బట్ సినిమా మాత్రం స్టోరీ చాలా బాగుంది. కంపేర్ టు వీరసింహారెడ్డి కానీ భగవంత్ కేసరి కానీ పోలిస్తే ఒక 2-3 టైమ్స్ బెటర్ అని చెప్పొచ్చండి సినిమా. చాలా బాగుందండి, పర్ఫార్మెన్స్ అయితే బాగుంది.
చూడొచ్చు, నైస్ మూవీ.
ఊర్వశి రౌతేలా స్టెప్స్ ఎలా ఉన్నాయి?
పర్వాలేదు, ఆయన ఏజ్కి చేశాడంటే గ్రేటే.
ఊర్వశి రౌతేలా అమ్మాయి డ్యాన్స్ చేసింది కదా, ఎట్లా ఉంది?
పర్వాలేదండి, బాగానే అనిపించింది.
ఇందులో ఇన్స్పెక్టర్ క్యారెక్టర్ వేసిన అమ్మాయి ఎలా ఉంది?
పర్వాలేదు.
ఊర్వశి రౌతేలా అలాగే బాలకృష్ణ dabidi dibidi song అద్భుతంగా చేశారు. అలా ఇలాగా చాలా బాగుంది. బాలకృష్ణ వయసుకి అతను చేసిన విధానానికి అసలు చిన్న కుర్రాళ్ళు చేసినట్టు చేశారు. ఇంత అద్భుతమైన సాంగ్ ఈ మధ్యకాలంలో ఏ థియేటర్లో మనం చూడం. అసలు ఆవిడ వయసు మనం మర్చిపోతాం. బాలకృష్ణ కూడా 30 ఏళ్ళేమో అనుకుంటాం. అంత అద్భుతంగా చిత్రీకరించారు, అంత అద్భుతంగా మ్యూజిక్ తమన్ కొట్టాడు, అంత అద్భుతంగా ఉంది. ఇలాంటి సాంగ్ చాలా బాగుంది. పండక్కి ఒక ఫుల్గా ఒక కంటికి ఒంటికి ఆనందానికి ఒక అర్థమైన భోజనం లాంటి, కడుపు నిండా పెట్టే ఒక భోజనం లాంటిది, కళ్ళకి పెట్టే భోజనం లాంటిది. ఇది బెస్ట్ ఫీస్ట్ ఆఫ్ ఐస్. ఈ సినిమా ప్రత్యేకించి చెప్పాలంటే ఈ ఒక్క పాట కూడా ఇది మూడోసారి రావటం. మేము అందరూ మా ఫ్రెండ్స్ మా సర్కిల్ అందరూ మూడోసారి వచ్చాం. అద్భుతంగా ఉంది. ఈ ఒక్క పాట కోసమే జనం ప్రతి అన్నిసార్లు వస్తూనే ఉన్నారు. సూపర్, thank you, చాలా బాగుంది.
మనం ఇప్పుడే డాకు మహారాజ్ సినిమా చూసి వచ్చామండి. ఇందులో మన స్టార్టింగ్ ఫ్రేమ్లోనే ఊర్వశి రౌతేలా గారు మంచి యోగా చేస్తూ కనబడుతూ ఉంటారు. అసలు ఆ సీన్ చూస్తే చాలామంది కుర్రకారు మొత్తం ఉర్రూతలు ఊగుతారు.
అప్పట్లో సౌందర్య గారిని చూసి అంత ఫేమస్గా అందరూ కుర్రకారు అంతా కూడా ఉర్రూతలూగేవారు. ఆవిడంటే చాలా ట్రెడిషనల్గా ఉండేవారు, చాలా చాలా హాట్గా యాక్ట్ చేసిన హీరోయిన్ ఈవిడి. టాలీవుడ్కి మరొక కొత్త హీరోయిన్ వచ్చింది. బాలకృష్ణ గారు పక్కన దబిడి దిబిడి సాంగ్లో మామూలుగా లేదు, dabidi dibidi చేసింది ఆవిడ. హయ్యెస్ట్ బాలకృష్ణ గారితో స్టెప్స్ చాలా నీట్గా కంపోజ్ చేసిన ఆవిడ డ్యాన్సింగ్కి మాత్రం ఫిదా అయిపోయాం మేము. అండ్ ఊర్వశి రౌతేలా గారి యాక్షన్ వైజ్ వస్తే ఆవిడ ఒక ఇన్స్పెక్టర్గా చాలా అద్భుతంగా యాక్ట్ చేశారు. ఈవిడి నెక్స్ట్ వచ్చే జనరేషన్ అందరికీ కూడా, కుర్రకారు అందరికీ కూడా ఒక బ్యూటిఫుల్ హీరోయిన్, హాట్ హీరోయిన్గా అవుతుంది. Thank you.
ఇప్పుడే చూసాను డాకు మహారాజు సినిమా, చాలా బాగుంది.
ఎలా ఉంది? బాలకృష్ణ యాక్టింగ్ ఎలా ఉంది?
మామూలుగా లేదు.
ఏం నచ్చింది బ్రో బాలకృష్ణ?
స్క్రీన్ ప్లే చాలా బాగా తీసుకెళ్ళారు సినిమాలోని.
ఓకే.
ఊర్వశి రౌతేలా ఎలా ఉంది యాక్టింగ్?
ఊర్వశి రౌతేలా గారి సాంగ్ సూపర్ ఉంది సినిమాలో,
ఎలా వేసిన స్టెప్స్ ఆవిడ?
చాలా బాగున్నాయి స్టెప్స్ కూడా.
ఆవిడ దీంట్లో పోలీస్ రోల్ చేసిందంటే ఎలాగా? అమ్మాయి జడ్జి ఆ రోల్కి సూట్ అయిందా?
అరే చాలా బాగుంది అమ్మాయి, నెక్స్ట్ హీరోయిన్గా వస్తే చాలా బాగుంటుంది. సినిమా అయితే చాలా బాగుంది.
సినిమా చాలా బాగుందండి.
అందులో ఊర్వశి రౌతేలా ఎలా ఉంది?
ఊర్వశి చాలా బాగా చేసింది. ఆ సాంగ్ మాత్రం దబిడి దిబిడే అని నిజంగా సాంగ్ మాత్రం చాలా బాగుంది. ఈసారి నుంచి ఊర్వశికి మంచి అవకాశాలు మాత్రం తెలుగులో వస్తాయని ఆశిస్తున్నాను.
అంటే is moment చాలా బాగా ఇచ్చింది ఆవిడ. బాలకృష్ణతో చేయడం అంటే
బాగుంది. ఫస్ట్ హాఫ్ అంతా నిజంగా ఒక కాప్ రోల్లో చాలా బాగా చేసింది. ఇంకా తర్వాత ఫైటింగ్లు అవి ఇలా యాక్షన్ సీన్స్ కూడా బాగా చేసింది ఆవిడ.
ఫ్యూచర్ టాలీవుడ్ హీరోయిన్ అనుకోవచ్చా?
అనుకోవచ్చు.
తెలుగుకి సెట్ అవుద్దా?
తెలుగు బాగానే చేసిందండి, బాగానే ఉంది. ఫ్యూచర్లో కూడా మంచి సినిమాలు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఆవిడ నుంచి. బాగుంది సినిమా.
ఇప్పుడు సాంగ్ చాలా సూపర్ అండి. యమగాలలో జయప్రద రికార్డ్ ఎలా ఉందో అలా ఉంది.
ఊర్వశి రౌతేలా ఎలా యాక్ట్ చేసింది?
చాలా బాగా, చాలా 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 టాప్.
అమ్మాయికైనా ఫ్యూచర్ ఉందా?
అమ్మా, అమ్మాయికి ఫ్యూచర్ బ్రహ్మాండంగా ఉంది.
అమ్మాయికి ఫ్యూచర్ ఉందా?
ఈ హీరోయిన్ అందరి మీద బాగా యాక్ట్ చేస్తుంది అమ్మాయి. Super super cinema, super record, super acting, అందరే బాగున్నారు.
dabidi dibidi song ఎలా ఉంది?
బాగుంది, బాగుంది.
అమ్మాయి ఎలా చేసింది ఊర్వశి రౌతేలా?
ఊర్వశి రోజా
ఊర్వశి రౌతేలా ఎలా చేసింది అమ్మాయి?
బాగా చేసింది, బాగుంది, బాగుంది.
స్టెప్స్ కానీ ఇన్స్పెక్టర్ క్యారెక్టర్ కానీ
తెలుసు బాగున్నాయి, తెలుసు బాగున్నాయి,
ఇంకేమనిపించింది? అంటే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది కదా.
బాగుంది. ఫైట్లు బాగున్నాయి, యాక్షన్ బాగుంది, ఫస్ట్ ఫైట్ బాగుంది. ఓకే.
ఈ అమ్మాయి కొత్తగా వచ్చిన అమ్మాయి ఇప్పుడు ఊర్వశి రౌతేలా ఎలా చేసింది dabidi dibidi song?
బాగుందండి సార్, ఇంట్రెస్టింగ్గా ఉంది.
చాలా బాగుంది.
సూపర్. ఇప్పుడు వరకు అయితే సేవ్ లేదు, బాగుంది సినిమా.
Urvashi Rautela dabidi dibidi song వేసింది బాలకృష్ణతో, ఎలా చేసింది?
చాలా బాగుంది, చాలా బాగుంది. ఐటమ్ సాంగ్ చాలా బాగుంది,
ఆ అమ్మాయి స్టెప్స్ వేయడం కానీ అయ్యి ఎలా అనిపించింది?
బాగుందండి, చాలా చాలా నైస్గా వేసింది.
మీరు చెప్పండి.
బాగుందండి సినిమా, బాగుంది. స్టెప్ బాగా వేసిందండి. అందరికీ బాగుంది, బాగా నచ్చింది.
ఫ్యూచర్ హీరోయిన్ అయ్యే అవకాశం ఉందా?
ఉందండి, బాగుంది.
మాట్లాడతారా? ఏమన్నా ఎలా ఉంది dabidi dibidi song?
బాగుంది, సూపర్ ఉందండి.
అందులో అమ్మాయి ఎలా చేసింది ఊర్వశి రౌతేలా?
బాగా చేసిందండి,
ఇన్స్పెక్టర్ క్యారెక్టర్ ఎలా చేసింది?
బాగుందండి, బాగుందండి.
అంటే ఇప్పుడు ఏమో రేపు రాబోయే తెలుగు ఇండస్ట్రీలో పెద్ద హీరోయిన్ అయ్యే అవకాశం ఉందా అమ్మాయి?
అవుద్దండి, బాగుందండి. గ్లామర్గా కూడా ఉంది కదా, బాగుందండి. Okay, thank you.